అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కులం కులం వార్తలతోటి మళ్ళీ చేసినాం మేమైతే. ఇవాళ ఇద్దరం వచ్చినాం, కులం కులం వార్తలు మస్తుగా చెప్పుకుందాం. ఇవాళ హెడ్లైన్ చూద్దాం పర్రి. అక్కకొచ్చింది పానీపూరి గోస,
రోడ్డు మీదకెక్కి చేస్తుంది గీ తీర్ల ధర్నా.
గీ అవ్వకు కావాలట రేవంత్ రెడ్డి సారు నంబరు,
ఇస్తే చెప్తదట ఆ సారు సంగతి.
రేవంత్ రెడ్డి పోతున్నాడట వరంగల్ పట్నము,
ఏ ముఖం పెట్టుకొని అస్తవు అంటుండు పెద్ది సుదర్శన్ రెడ్డి.
రేవంత్ సార్ ఇస్తాడట బతుకమ్మ చీరలు,
గ్రూపులల్లో ఉన్నోళ్లే అర్హులట.
బండి పడ్డదని బాధ లేదు జనాలకు,
బోండాలకు ఎగబడుతున్నారు అందరూ.
కులమనే జాడ్యంతోటి గీ అక్కకు లేచింది పిచ్చి.
పిచ్చి ముదిరితే పోవాలే ఎర్రగడ్డ దావకాన్లకు. మార్కెట్లా ఏదైనా కొత్త వస్తువు కొన్నికి పోయినా, బజార్కి ఏమైనా తిన్నీకి పోయినా మన ఆడోళ్ళు ఎట్లా బేరం ఆడతారో అందరికీ ఎరికే కదరా.
ఆ అవును కదరా, రెండు వేల డ్రెస్ చెప్పిండు అనుకో షాపోడు ఐదు వందలకు తెస్తాం, రెండు వందల చెప్పులు చెప్పిండు అనుకో వంద రూపాయలకే తెస్తాం.
ఆ మరి గసొంటి మన ఆడోళ్ళని గిట్ల మోసం చేస్తారా? ఎంత ధైర్యం ఉండాలే, ఎన్ని గుండెలుండాలే ఆ షాపోనికి.
ఎందుకురా ఏమైంది, ఎవరిని మోసం చేసిరు చెప్పు అడుగుతా. దొంగ తిరుగుడు బంద్ చేసి అసలు ముచ్చటేందో చెప్పు.
ఆ చెప్తా ఇను గీ అక్క ముచ్చట.
ఆ గీ అక్కకే ఉల్లా అన్యాయం జరిగిందట, న్యాయం కావాలంటే కావాలని గీ తీర్ల రోడ్డెక్కింది. ఇంతకు అక్కకు జరిగిన అన్యాయం ఏందో ఎరికేనా? గుజరాత్ రాష్ట్రం వాడోదర్లా ఉండే గీ అక్క పానీపూరి బండి దగ్గరకు పోయి ఇరవై రూపాయలకి ఎన్ని పానీపూర్లు వస్తాయి అని అడిగితే చే పానీపూరి అన్నాడట. ఇక అక్క పానీపూరి ఇయ్యమని తినుడు స్టార్ట్ చేసింది. నాలుగే నాలుగేసి అయిపోయింది అన్నాడట. ఇక అక్క మొదలు చెప్పింది చే అని, ఇప్పుడు రెండు తక్కువ వేసిండట.
అయ్
అయ్యా ఏంది గిట్లా అంటే గంతే చెప్పినా అని షాపోడు అన్నాడట. ఇక దాంతోని అక్క పోనీతి అని ఊకోకుండా రెండు తక్కువ వేసిండని గిట్ల గీ తీర్ల నిరసన తెలిపింది. మరి తెలంగాణలా ఇది జన్మ రందైపోయిందిరా వాళ్ళకు.
ఎవలికిరా ఏమైంది?
తెలంగాణల రైతులకురా పాపం వాళ్ళ పరిస్థితి మస్తు ఘోరమైందిరా. యూరియా కోసం పాపం వాళ్ళు పడరాని పాట్లు పడుతున్నారు, మొక్కలేని కాళ్ళు మొక్కుతున్నారు.
ఆ అవునురా పాపం రైతులను చూస్తే మస్తు బాధ అవుతుందిరా.
పోలీసోళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కానీ గీ అవ్వకు ఆడున్న రైతులకు మస్తు ధైర్యం ఉన్నదిరా. ఏకంగా పోలీస్ అయినను రేవంత్ రెడ్డి సార్ నెంబర్ చెప్పు, నేను మాట్లాడతా, నేను అడుగుతా అని అన్నదిరా. ఇనాల ముచ్చట మొత్తం.
అది ఇప్పుడు ఏమంటాడు, రేవంత్ రెడ్డికి ఫోన్ చేయి అంటాడు. ఎవరు పోయి చేయాలి రేవంత్ రెడ్డికి? ఆయన ఆడ దాంట్లో కూర్చున్న అటెండరు. నెంబర్ ఇవ్వాలి కదా వీళ్ళని అని వాళ్ళని నెంబర్ ఇస్తే ఏమంటారు, దొరికే పోతా. ఫోన్ చేస్తాం మేము ఇట్లా. లే మరి సమాధానమైనా చెప్పాలి కదా సార్ మీరు.
తిండి
సార్ సత్యశీలారెడ్డి ఏమన్నాడు తెలుసా?
అది తిరుగుతున్నాం సార్, చేతగాని.
పన్నెండు వందల బ్యాగులు వస్తాయి, అందరికి ఇస్తాం, రైతు ఎదురుగాని పోయినా అని చెప్పిండ్రు. మరి ఎక్కడ పోయినా పన్నెండు వందల బస్తాలు?
ఇప్పుడు దీనికి వచ్చిన టోకెన్ తిండి ఎక్కడ పోయింది?
కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోయిందా ఎట్లా సార్ లోపలికి? మరి ఎక్కడ వచ్చింది మంది? మరి మంది ఇస్తే ఇస్తే ఎందుకు వస్తారు సార్ వీళ్ళు?
ఆ అవునుల్లా, తెలంగాణ రైతుల పరిస్థితి పాపం వాళ్ళ గోస కాదు, వాళ్ళ లెక్క కాదు. ఒక్క యూరియా బస్తా కోసం ఎట్లా తిప్పలు పడుతున్నారో రోజుకోటి చూస్తూనే ఉన్నాం. ఇక వనపర్తి నియోజకవర్గం గోపాలపేట మండల కేంద్రంలా యూరియా కోసం రైతులు లైన్లు నిలబడ్డారు. గీ తీర్ల పన్నెండు వందల యూరియా బస్తాలు వస్తాయని చెప్పిండ్రట. ఒక్క బస్తా కూడా రాకపోవడంతో ఇక అధికారుల మీదికి రైతులు గరమయ్యిండ్రట. ఇక రేవంత్ రెడ్డి సార్కి ఫోన్ చేసి అడుక్కోర్రి అని సిబ్బంది దురుసైతే ఆ అయ్యో నెంబరు మేము అడుక్కుంటాం రేవంత్ రెడ్డి సార్ని అని గట్టిగానే చెప్పిండ్రట. అవ్వ కూడా సమాధానం పోలీస్ ఆయనకు. ఏ ఏం ముఖం పెట్టుకుని వస్తున్నావు మా ఊరికి? ఏం చేసినవని వస్తున్నావు? ఏం ఇచ్చినవని వస్తున్నావు? మా తానికి రావద్దు.
ఏమైందిరా? ఎందుకు ఎవరిని అంటున్నావు, ఎవరిని తిడుతున్నావు, ఎందుకు గంత గరానికి వస్తున్నావురా? ఎవరి మీదకి అసలు చెప్పు.
ఏ భయపడ్డవారా? నిన్ను కాదురా, నిన్నెందుకంట? ఏ గా వరంగల్ పంచాయతీ ముచ్చట.
ఆ వరంగల్ పంచాదా ఎవరెవరకురా?
ఏమని సీఎం రేవంత్ రెడ్డి సార్కు, మన పెద్ది సుదర్శన్ రెడ్డి సార్కు గిట్ల గీతీర్ల పంచాయతీ రావద్దంటే రావద్దు అని. ఇక ఆ ముచ్చట చెప్తా ఈను.
ఎందుకు వస్తున్నావు వరంగల్ కు? ఏం చేసినావని వస్తున్నావు? రేవంత్ రెడ్డి సార్ను మస్తు అరుచుకున్నాడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సారు. ఐదు వందల నుంచి వెయ్యి మంది రైతులు, గర్భిణీ స్త్రీలు యూరియా కోసం అవస్థ పడుతున్నారు. అయినా వాటి మీద పట్టించుకునుడు లేదు. యూరియా బ్లాక్ మార్కెట్ లో అక్రమంగా పోతుంటే సమీక్ష ఎందుకు చేస్తలేవు అంటున్నాడు. యూరియా లేక నష్టపోయిన పంటల వివరాలు సేకరించి జల్దిన నష్టపరిహారం ఇయ్యాలని, అప్పటిదాకా రావద్దని రేవంత్ రెడ్డి సార్ అరుచుకున్నాడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సారు. బతుకమ్మ పండుగకు మీ ఊళ్ళో చీరలు వంచినారా?
ఆ అన్నకి ఇయ్యరట కదరా.
అగో ఎందుకు ఇయ్యర్రో, పోయినేడాది తెచ్చుకొని మరీ చూపిత్తివి కదరా.
ఏ ఈసారి మాకు ఇయ్యరట కదరా.
అది కూడా నిజమే పో. గీసారి గ్రూపులలో ఉన్నోళ్ళకి మాత్రమే ఇస్తారట. గిట్లయితే ఊళ్ళలో లొల్లి పెట్టిస్తారా ఏంది రేవంత్ రెడ్డి సారు?
ఏ పోయినాడేదా మంచిగా ఉంటారా, ముసలుల కాడ నుంచి ఆడపిల్లల దాకా ప్రతి ఒక్కరికి చీరలు వంచిర్రు. ఈసారి చీర రాదు ఏం రాదు పో.
మా విద్య లెక్క చీరలు రానోళ్ళు ఎంత లొల్లి ఎత్తరో ఏమో. చలో ఆ ముచ్చటేందో చూపిత్తా చూడుర్రి.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ చీరలకు అందరికీ చీరలు ఇచ్చిండ్రు గాని రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక ఓన్లీ గ్రూప్లలో ఉన్నోళ్ళకే ఇస్తాడట. గిట్లయితే ఇక రేవంత్ రెడ్డి సార్కు రేపటి నుంచి కొంత పచ్చాది షురు అయినట్టే పొర్రి. ఊకుంటారా మరి? ఒకరికి ఇచ్చి ఒకరికి ఇయ్యకపోతే లొల్లే కదా నుల్లా. ఇక రెడీగా ఉండాలే సారు లొల్లి ఫేస్ చెయ్యనీకి.
ఊరోని కూరాపతుంటే ఊసుగానిలోనికి దోమలాపతున్నట్టున్నది.
ఏ ఎందుకు గా డైలాగ్ ఇప్పుడు కొడుతున్నావురా అసలు?
ఓ ముచ్చటున్నది చెప్తది.
అరే ఊకే ముచ్చటున్నది ముచ్చటున్నది అని ఎందుకు నాస్తున్నావు? అసలు ముచ్చట ఏందో చెప్పు.
ఏం చెప్పాలి, కొబ్బరి బోండాలతోటి పోతున్న డీసీఎం బండి బోల్తా పడ్డది. పడ్డోళ్ళని చూస్తలేరు, ఎగబడి ఎగబడి బోండాలను అయితే ఎత్తుకొని పోతుర్రు జనాలు.
అల్లోలో మన లెక్కలనే ఉన్నారు కదరా.
ఏ మరి మనం గంత ఘోరమారా ముచ్చటినూరు. అసలు జనాలు ఎట్లున్నారంటే ఎవరన్నా రోడ్డు మీద పడ్డా నాకేంది మాకేం లాభం అవుతుంది అని చూస్తుర్రు కదా. ఇక ఓ తాన కొబ్బరి బొండాల బండి కింద పడ్డదుల్లా జర చిన్న చితక దెబ్బలు కూడా తాకినాయట వాళ్ళకు. కానీ మనల్ని వాళ్ళని ఇడిచిపెట్టి కొబ్బరి బొండలు జారేసుడు మీద పడ్డరు. మరి ఇంత అన్యాయం అయిపోయారు పో జనాలు.
ఆగు, ఇప్పుడు నువ్వేం చేసినావురా?
ఏమైంది?
ఇప్పుడు నువ్వేం ముట్టుకున్నావు?
పెన్ను ముట్టుకున్నా.
నా పెన్ను నువ్వెందుకు ముట్టుకున్నావు?
అగో ఎందుకు ముట్టుకోవద్దు?
ఎట్లా ముట్టుకుంటావు అసలుకి?
అగో ఒకతాన్నే పని చేస్తున్నాం కాబట్టి ముట్టుకున్నా.
ఒకతాడ పని చేస్తే ఒక దగ్గర పని చేసినంత మాత్రాన మన ఇద్దరం ఒకటైతామారా?
ఎందుకు కాదు? దీనికి ఏమైంది ఇప్పుడు? నేను ముట్టుకుంటే
నువ్వు ముట్టుకున్నావు, ఎటు గుడక మనం ఇద్దరం ఒక దగ్గర పని చేస్తున్నామా అని దగ్గర దగ్గర దాకా కురిసేసుకుంటున్నావు. అది పెన్ను ముట్టుకున్నావు, నా పెన్ను మళ్ళీ తీసుకొని రాసుకున్నావు, మైల పడ్డది ఆ పెన్ను. నువ్వు దూరం దూరం వేసుకోవాలి, దగ్గర దాకా రావద్దు.
అగో నేను పెన్ను ముట్టుకుంటే మైల పడుతుందా?
అవు మరి ఎటు గుడక కలిసి పని చేస్తున్నామని మనం ఒకటే పోతామా? నువ్వే కులం నేనే కులం, నువ్వు ఎట దగ్గరికి వస్తావు?
ఇది మా పంచాయతీ కాదుల్లా, ఇది ఓ తాన జరిగిన ముచ్చట. ఏడనో ఎరికైనా జగిత్యాల జిల్లా కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలోనట అటెండర్లకు మీటింగ్ జరిగిందట. అయితే అందరు పోతారు కదా, ఆడ అందరికి ఛాయ్ ఇచ్చి ఆ అక్క కూడా ఛాయ్ తాగిందట. ఆహా నువ్వు తక్కువ కులం దానివి, మేము ఎక్కువ కులపొలం, మేం తాగినాక నువ్వు ఆ ఛాయ్ నువ్వు ఎట్లా తాగుతావని లొల్లి పెట్టుకున్నారట. ఉన్న ఛాయ్ అంతా పారబోసిరట ఇద్దరు అక్కలు.
ఏ ఏమో పోరా, ఈ కులం అనే జాడ్యం ఎప్పుడు పోతుందో ఏమో గాని ఇసోంటి వార్తలు చూసినప్పుడు, ఇసోంటి వార్తలు చదివినప్పుడు కండ్లలకు నీళ్ళైతే ఇలా మరీ గంత దారుణంగా ఉంటారా? షాయమన మల్లమైతాదిరా.